రైతు సోదరులకు నమస్తే. నా పేరు పులగం పూర్ణారెడ్డి. నేను మీ Modern_Farming అనే యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. అయితే ఈరోజు మనం వంగ తోటలోని కాయ తొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, అలాగే కాయ పుచ్చు గురించి మనం మాట్లాడుకుందాం. అయితే నార్మల్గా మనం వంగ తోటల్లో ఈ కాయ పుచ్చు అనేది సర్వసాధారణంగా వస్తుంది. అయితే దీనికి మనం ఎటువంటి నివారణ చర్యలు తీసుకుంటే బాగుంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే కోరమండల్ వారి marvex, కోరమండల్ వారి marvex అనే మందు వంగ తోట మీద పిచికారీ చేయడం వల్ల కాండం తొలుచు పురుగు, కాయ తొలుచు పురుగు, కాయ పుచ్చు కాకుండా నివారిస్తుంది. దీని చర్య ఎలా ఉంటుందంటే, మనం ఒకసారి పిచికారీ చేసిన తర్వాత, అంటే పిచికారీ చేస్తూ ఉండంగానే ఏదైనా పురుగు మీద పడ్డా కానీ, పురుగు ఆ కాయని తినడం ద్వారా కానీ పురుగు వెంటనే చనిపోతూ ఉంటుంది. అంటే కొట్టిన ఐదు నిమిషాల నుంచే ఈ మందు యొక్క పనితీరు అనేది కనిపిస్తూ ఉంటుంది మనకి. కోరమండల్ వారి marvex ఎకరానికి మూడు వందల ఎంఎల్ చొప్పున వాడడం ద్వారా వంగ తోటలోని చీడలను ఇలానే నిర్మూలించవచ్చు. మన పంటకి ఎంతో రక్షణ కవచంగా ఉంటుంది ఈ marvex. అలాగే మిరప, పొగాకు, టమాటా పంటల్లోని అన్ని రకాల పురుగులను నివారిస్తుంది ఈ మా.